ఆంధ్రప్రదేశ్ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ధర్నా చౌక్ లో చేస్తున్న నిరసన దీక్షకు మద్దతు తెలిపిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తదితరులు.
మా పేర్లు మాకు ఎఫ్ఎంజీ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి.
మన దగ్గర ఒక సంవత్సరం వచ్చి మళ్ళీ మా సంవత్సరం అయిపోయి వచ్చి 6 నెలలు ఇప్పుడు 2 ఏళ్ళు చేయండి, 3 ఏళ్ళు చేయండి అంటారు.
3 ఇయర్స్ చేసిన తర్వాత ఇస్తామంటారు.
అప్పుడు మాకే నమ్మకం ఉంటుంది సార్? ఇప్పుడు నాకు అలాట్మెంట్ లెటర్లో ఒక సంవత్సరం వేశారు. మరి ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి ఇవ్వలేదు. ఇప్పుడు ఇంకోటి చేయమంటున్నారు.
మొదట వన్ ఇయర్ ఇచ్చారు.
మొదటి వన్ ఇయర్ ఇచ్చారు సార్. ఇప్పుడు నాకు రెండో సంవత్సరం చేయమంటున్నారు. నేను ఎలా నమ్ముతాను సార్ రెండో సంవత్సరం చేసేదానికి నాకు ఇస్తారని? అప్పుడు మూడో
విదేశాల్లో మెడికల్ విద్యని అభ్యసించి ఇక్కడికి వచ్చి ఇంటర్న్షిప్ చేసేటువంటి వాళ్ళ పట్ల ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది. కేసు టు కేసు అన్ని పరిశీలించినప్పుడు ఒకదానికొకటి సంబంధం లేకుండా వివక్షతాపూర్వకమైనటువంటి వైఖరి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఉన్నటువంటి మెడికల్ కౌన్సిల్ ఒక ఊరందరిది ఒక దారి అయితే ఉలిపికట్టు దారి అన్నట్టుగా పక్కనే ఉన్న కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ వీళ్ళందరూ ఈ స్టూడెంట్స్ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అవటంతో వాళ్ళని సర్టిఫికేట్ ఇచ్చి పర్మనెంట్ సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళని వైద్యులుగా అంగీకరిస్తుంటే ఎంతో కష్టపడి చదువుకొచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి ఇక్కడ ఇవ్వటానికి ఏమిటి ఈ దుర్మార్గమైనటువంటి వైఖరి, వివక్షతాపూర్వకమైనటువంటి వైఖరి? మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి ముఖ్యమంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జోక్యం చేసుకుని వీళ్ళందరికీ వెంటనే న్యాయం చేయాలి. ఆల్రెడీ 1 ఇయర్ పూర్తి చేసిన వాళ్ళు ఇప్పుడు మరలా ఇంకో 2 ఏళ్ళు చేయండి అనటంలో అర్థం లేదు. వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ కొందరు 1 సంవత్సరం, కొందరు 2 సంవత్సరాలు, కొందరు 3 సంవత్సరాలు వాళ్ళు వీళ్ళని కావాలని ఇబ్బంది పెడుతున్నట్టుగా కనిపిస్తున్నది. ఈ రకంగా ఇబ్బంది పెట్టడం డాక్టర్లని సమంజసం కాదు. వాళ్ళు ప్రొఫెషనల్ స్టూడెంట్స్, మేధావులు. ఈరోజు మన డాక్టర్ల కొరత రాష్ట్రంలో చాలా ఉంది. ఇప్పటికి కూడా డాక్టర్ల కొరత ఉన్నప్పుడు వాళ్ళు విదేశాలు చదువుకుని వచ్చిన స్వాగతించాలి. ప్రభుత్వం వాళ్ళని స్వాగతించి చేయాల్సింది పోయి ఆటంకాలు సృష్టించడం అనేది రోజువారీ ప్రభుత్వం చెప్పే మాటలకిను ఈ రోజు వీళ్ళు వచ్చి వీధుల్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఏమిటి? అసలు ధర్నా చేయాల్సిన పరిస్థితి ఏమిటి? ఎందుకు సృష్టించింది ఈ ప్రభుత్వం ఈ స్థితి? గత వారం రోజులుగా వీళ్ళు ఇక్కడ కూర్చొని ఉంటే ఎందుకని ప్రభుత్వం స్పందించడం లేదు? అన్ని విద్యార్థి సంఘాల వాళ్ళు వాళ్ళ మధ్య ఉండే తేడాలన్నింటినీ కూడా పక్కన పెట్టి వచ్చి వాళ్ళు వీళ్ళని పూర్తిగా బలపరుస్తున్నారు, దీక్షలు చేస్తున్నారు. మెడికల్ స్టూడెంట్స్ 1500 మంది యొక్క భవిష్యత్తు, ఈ మెడికల్ యొక్క భవిష్యత్తుని వెంటనే పరిష్కారం చేయాలి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. లేకపోతే ఇక రాష్ట్ర రాజకీయ పార్టీలు కూడా దీని ఒక ఇష్యూ చేయాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు ప్రభుత్వం కూడా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి దీని మీద జోక్యం చేసుకుని ఆయన స్వయంగా దృష్టి పెట్టి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.